హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి ఇంట్లోనే మనం మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, నేనైతే త్రీ మ్యాంగోస్ తీసుకున్నాను, వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మీ ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇలా మ్యాంగోస్ని కట్ చేసేసుకొని వాటి గుజ్జుని అంతటిని ఇలా స్పూన్తో తీసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కళాయిలో మనము మ్యాంగో జ్యూస్ని అంతటిని ఇలా వేసేసుకొని అందులోనే ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసేసుకోవాలి. చూసారు కదా, బెల్లం ప్లేస్లో మీరు షుగర్ వేసుకున్నా బాగుంటుంది. చూసారు కదా, బెల్లం ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను బెల్లాన్ని యూజ్ చేశాను. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, మనకి మ్యాంగో మిశ్రమం అంతా దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనకి మిశ్రమం అంతా బాగా దగ్గరగా అయ్యేటప్పుడు కూడా స్మెల్ అనేది బాగా వస్తుంది. చూసారు కదా, దగ్గరగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని, ఒక వెడల్పు గిన్నె తీసేసుకుని అందులో కొంచెం నెయ్యి రాసేసుకొని ఇప్పుడు మనం మ్యాంగో మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. దీనికైతే ఎండ అవసరం లేదండి, మనం ఫ్యాన్ కింద ఆరబెట్టినా తొందరగా ఆరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మొత్తంగా ఇలా వేసేసుకొని గంటితో మదపకుండా ఇలా గిన్నెని ఇలా చుట్టూ ఇలా తిప్పాము అంటే సైడ్లకి ఇలా వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్ అండి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ వరకు చూ చూడండి. చూసారు కదా, ఇప్పుడు మనము ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుందాం. ఒక రోజంతా ఫ్యాన్ కింద ఆరబెట్టేసామంటే మనకి ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన మామిడి తాండ్ర రెడీ అయిపోయింది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఎలా చాలా సింపుల్ ఎలా వస్తుందో చూసారు కదా, అస్సలు ప్లేట్కి అనేది అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు మనము వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం. మామిడి తాండ్ర ఇలా చేసుకోవడం వల్ల మనము నిల్వ చేసుకోవచ్చు. చూసారు కదా, మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మనకి ఇంకా మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.